Audio Jungle.
ఇప్పుడు ఉంటారు.
పోరాట యోధుడు కదా ఆయన.
మేము చేసేదాకా ఈయన
ఆగు. వాయిస్ తీయాలి వాయిస్.
పో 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 పోండి పోండి. తిరుపతిలోనే ఉన్నాడు, మొబైల్ ఆన్ అయింది, కొంచెం లొకేషన్ మీరు ఇది చేస్తే.
Okay sir.
నా పేరు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి, రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడిని.
ఈ డైరీ లేదు
నేను వీళ్ళు గత ఇరవై నాలుగో తారీఖు నుండి చేస్తున్నారు. ప్రభుత్వం దిగి రాకపోతే భారీ ఎత్తున ఆందోళన చేస్తాము.
కాదు, ఇటు తెస్తే ఇక్కడ డైరీలు అవి
వన్ ఫార్టీ ఫైవ్ జీవో రద్దు చేయాలి. వీళ్ళకి త్యాగానికి రాయలసీమ కాదు, ఎవరికి అన్యాయం జరిగినా చూస్తూ ఊరుకోము. ప్రభుత్వాన్ని దున్నపోతు మాత్రం నిద్రపోతుంది. ఇప్పటికైనా యాక్షన్ తీసుకొని వీళ్ళకు న్యాయం చేయాలని కోరుతున్నాను.
మీ పేరు చెప్పండి.
డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి, రాయలసీమ రాష్ట్ర సమితి పార్టీ అధ్యక్షుడు.
కూర్చోండి.
ఓకే.
మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్యశ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రాష్ట్రంలోకి డ్రగ్స్ మరియు గంజాయి అక్రమ రవాణా నిరోధించేందుకోసమై జీవో నంబర్ వన్ ఫార్టీ ఫైవ్ను తీసుకురావాలని సంకల్పించారు. అయితే వన్ ఫార్టీ ఫైవ్ జీవో యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులను విశాఖపట్నం, విజయవాడ, గుంటూరు, రాజమండ్రి, తిరుపతి నగరాల్లో ఏర్పాటు చేయాలని వాళ్ళ వారి ఆలోచన.
సార్, మీ పేరు?
అయితే దీనివల్ల జరిగే నష్టం ఏంటంటే ఫాస్ట్ ట్రాక్ కోర్టులలో కేసులు పది పదహైదు రోజులలో ఒక కేసు కంప్లీట్ అయిపోతుంది. ఫాస్ట్ ట్రాక్ కోర్టు యొక్క ముఖ్య ఉద్దేశమే అది. దీనివల్ల అన్ని కో అన్ని కేసులలో శిక్షలు పడతాయని చెప్పలేము, ఎవరు చెప్పలేరు కూడా. ఒకవేళ ఆ ముద్దాయి ఎవరైతే నేరం చేశాడో ఆ నేరస్తునికి ఆ శిక్ష పడకుండా ఆ కేసు వీగిపోయిందంటే ఒక గంజాయి అమ్మిన వాడు పది కిలోల గంజాయి అమ్ముతాడు, ఒక డ్రగ్గు రవాణా చేసిన వాడు, ఒక డ్రగ్గు సరఫరా చేసిన వాడు పది పదిహేను డ్రగ్స్ సరఫరా చేస్తాడు. ఈ విధంగా నేరాలను ఇది ప్రోత్సహించడమే తప్పితే నేరాలను నియంత్రించే పద్ధతిలో లేదు. ముఖ్యంగా మన రాష్ట్రంలోని విశాఖపట్నం ఏజెన్సీ ప్రాంతంలో గంజాయి విపరీతంగా సాగు చేస్తూ ఉన్నారు. అక్కడ నుంచి ఇతర రాష్ట్రాలకు సరఫరా అవుతుంది. అక్కడ ఉక్కుపాదంతో గంజాయి సాగును అణిచివేయండి. రెండవది, గంజాయి సాగును అణిచివేయడం ద్వారా గంజాయి సాగు గంజాయి రవాణాను అరికట్టవచ్చు. నౌకాశ్రయాలు, విమానాశ్రయాల్లో భద్రతను కట్టుదిట్టం చేస్తే డ్రగ్స్ అక్షర అక్రమ రవాణాను నిరోధించవచ్చు. మూడవది ఏంటంటే, ఈ గంజాయికి సంబంధించిన కేసులు ఎక్కడైతే జరుగుతూ ఉన్నాయో ఆ కోర్టులలో శిక్షలను కఠినతరం చేయండి, సెక్షన్లను కఠినతరం చేయండి. ఎక్కువ కాలం బెయిల్ లభించకుండా ఉంటే ఎందుకు ఆ న్యాయ ఆ నేరం మళ్ళీ చేస్తాడు నేరస్తుడు? ఇది నేరస్తుని ఎవరైతే నేరాలకు పాల్పడుతున్నారో వాళ్ళను భయపెట్టడం ద్వారా ఈ శిక్ష ఎక్కువ కాలం జైల్లో ఉండేటట్టు ఉంటే ఆ నేరం చేయడు, అయ్యో నా కుటుంబానికి నేను దూరం ఉండాల్సి వస్తుందని. అదేవిధంగా నేరం నేరం తిరిగి చేయడానికి భయపడే విధంగా ఉండాలి. శిక్షలను కఠినతరం చేయండి, సెక్షన్లను కఠినతరం చేయండి. తద్వారా జనాలు భయపడి ఆ వైపు పోకుండా ఉంటారు. దయచేసి ఈ విధంగా చంద్రబాబు నాయుడు గారికి చాలా మంది న్యాయ నిపుణులతో సంబంధాలు ఉన్నాయి. వారి దగ్గర ఎన్వి రమణ గారు కూడా సలహాలు ఇస్తుంటారు. దయచేసి అటువంటి న్యాయ కోవిదులు, సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తులు ఇటువంటి వారితో సంప్రదించి చక్కటి నిర్ణయం తీసుకొని ఈ జీవోను వెంటనే ఉపసంహరించుకొని పోలీసులకు అదేవిధంగా చాలా కష్టంగా ఉంటుంది ఇది, దయచేసి అర్థం చేసుకొని వెంటనే ఈ జీవోను ఉపసంహరించుకోవాలని న్యాయవాదుల శిబిరం ముఖ్యమంత్రి వారిని కోరుతా ఉంది. Thank you, thank you very much.
Okay, Andhra Pradesh ప్రభుత్వము ఇరవై ఎనిమిది పదకొండు రెండు వేల ఇరవై నాలుగవ తారీఖున G O number one forty ఫైవ్ను విడుదల చేయడం జరిగింది.
Sir, మీ మీ పేరు sir? Why Ramakrishna why Ram
ఈ G O number one forty five యొక్క ముఖ్య ఉద్దేశము రాష్ట్రంలో ఐదు ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టు ఐదు ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్టులను ఏర్పాటు చేయాలనేది ప్రధానమైన ఉద్దేశము. ఈ ఐదు ఈగిల్ ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ ఉద్దేశం ఏమిటంటే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గాంజా అంటే ఎన్డీపీఎస్ సంబంధించినటువంటి ఎన్డీపీఎస్కి సంబంధించినటువంటి కేసులన్నింటినీ కూడా ఈ ఐదు కోర్టులకు మాత్రమే విచారణ అధికారము ఉంటుంది.
Chennareddy.
అంటే విశాఖపట్నము, రాజమండ్రి, విజయవాడ, గుంటూరు, తిరుపతి ఈ ఐదు కోర్టుల్లో మాత్రమే. ఇప్పుడు పద్మూడు జిల్లాల్లో ఏ జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీపీఎస్ కోర్టు పరిధి అంతా కూడా తిరుపతికి, రాయలసీమకు షిఫ్ట్ అవుతుంది. అదేవిధంగా గుంటూరు పరిధిలో ఉన్నటువంటి జిల్లాల్లో ఉన్నటువంటి అన్ని గుంటూరు, ఆ విధంగా మొత్తం పద్మూడు జిల్లా కానీ కేవలం ఐదు కోట్లు మాత్రం పరిమితం అవుతాయి. ఇప్పుడు ముఖ్య ఉద్దేశం ఏంటి? స్పీడీ డిస్పోజల్ జరగాలి. గాంజా సేవించిన వారిని శిక్షించాలి, గంజా స్మగ్లింగ్ను నిరోధించాలి అదే కదా లక్ష్యము చంద్రబాబు నాయుడు గారి యొక్క ముఖ్య ఉద్దేశము. ప్రొసీజరు ఇదైతే కాదని కడప బార్ అసోసియేషన్ పెద్దలకు మనవి చేస్తూ ఉంది. ఎందుకంటే ఇప్పుడు గంజా పండే ప్రాంతం ఎక్కడ? మన్యం జిల్లాలో గంజా పండుతుంది. రాయలసీమలో గంజా పండే సమస్య లేదు, గంజా పండే సమస్య లేదు. గంజా పండే సమస్య లేనప్పుడు సామాన్యులు అర్ధ కేజీ, కేజీ, ఈ అర్ధ కేజీ, కేజీ, రెండు కేజీలు ఎక్కడి నుంచి వస్తూ ఉంది? మన్యం జిల్లాలోంచి వస్తుంది. అంటే మన్యం జిల్లాలోంచి రాయలసీమకు గంజా వస్తూ ఉందంటే ట్రాన్స్పోర్ట్లో లోపం ఉంది, పోలీసు వ్యవస్థలో లోపం ఉంది, వీళ్లకు రాజకీయ నాయకులే సహకరిస్తున్నారు. అంటే ఒక దిక్కు జీవో ఇష్యూ చేస్తారు, ఓ దిక్కు రాజకీయ నాయకులు సపోర్ట్ చేస్తారు, ఓ దిక్కు పోలీసు వ్యవస్థ సపోర్ట్ చేస్తుంది. పేదలేమో అమాయకంగా అర్ధ కేజో కేజో వాళ్ళు మత్తు సేవిస్తే వాళ్ళకు భారీ పనిష్మెంట్. భారీ పనిష్మెంట్ ఎట్లా? తిరుపతికి వెళ్ళి వాళ్ళ నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవాలా. అంటే దాదాపు ఒక కేసు ఒక కేసు డిస్పోజల్ అవ్వాలంటే దాదాపుగా ఐదు నుంచి ఆరు సంవత్సరాలు పడుతుంది. రాయలసీమలో కర్నూలు జిల్లాల నుంచి తిరుపతికి వెళ్ళాలంటే కనుక నువ్వు మూడు వందల యాభై కిలోమీటర్లు ఉంది. ఒక అర్ధ కేజీ ఒక కేజీ మత్తు సేవించినటువంటి వ్యక్తులకి పనిష్మెంట్ చేయాలంటే కనుక ఈ విధంగా చేస్తే వాడు యాంటీ సోషల్ ఎలిమెంట్గా తయారవుతాడు, సొసైటీకి వాడు వెక్స్ అవుతాడు. వాడు యాంటీ సోషల్ ఎలిమెంట్ అయిపోయిన తర్వాత వాడు దొంగతనాలు పాల్పడతాడు, దురాగతాలు పాల్పడతాడు, అత్యాచారాలు పాల్పడతాడు. కేవలము కోర్టు చుట్టూ తిరగకపోతే వారెంట్ ఇస్తుంది. వారెంట్ ఇస్తే వెంటనే జైల్లో పెడతారు. జైల్లో పెడితేనే మళ్ళా అదనపు బాధ్యత ప్రభుత్వానికి, ప్రభుత్వం పన్నులు, ప్రజలు పన్నులు కట్టిన డబ్బులతోటి భోజనాలు, వసతులు ఇవన్నీ మళ్ళీ పోలీసులకి ఎస్కార్ట్ కల్పించాలా. తర్వాత ఎన్డీపీఎస్లో కేవలము ఐఓలు మాత్రమే ఉంటారు, ప్రైవేట్ విట్నెస్లు ఉండరు, ఐఓలు మాత్రమే ఉంటారు. అంటే డిఎస్పి, ఎస్ఐ, సిఐ ఇలాంటి వ్యక్తులు ఉంటారు. ఈ వ్యక్తులు కూడా కాలయాపన చేసి ఎక్కడెక్కడో ఉంటారు. వాళ్ళు తిరుపతికి వెళ్ళి విచారణ పేరుతో సాక్ష్యం చెప్పడానికి తిరుపతికి వెళ్ళాలంటే ఐఓ అధికారులకు ఎంత బాధ్యత పడుతుందో, ఎంత బరువు పడుతుందో, జీతభత్యాలు ఎలా, డిఏ డిఏ ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించండి. మీరు కనుక ఈ గాంజాను స్మగ్లింగ్ కానీ వినియోగాన్ని కానీ అరికట్టాలనే చిత్తశుద్ధి ఉంటే కనుక మీరు ఇప్పుడున్నటువంటి పదమూడు జిల్లాల్లో డిసిగ్నేటెడ్ కోర్ట్స్ని, ఎన్డీపీఎస్ కోర్ట్స్కి, ఫాస్ట్ ట్రాక్ కోర్టులకి అధికారులు, జడ్జెస్ నియమించండి, స్టాఫ్ నియమించండి, పటిష్టమైనటువంటి అమెండ్మెంట్ ఎన్డీపీఎస్ను అమెండ్మెంట్ చేయండి, కఠినతరమైన శిక్షలు చేయండి. అంతేకాని ప్రజల ముంగిట న్యాయం ఉండే వ్యవస్థను సెంట్రలైజేషన్ చేస్తే సామాన్యులు విలువిల్లాడతారు. ఎవడో ఎక్కడనో దుబాయ్ నుంచి మానిటరింగ్ చేస్తాడు, వాడు చిక్కడు. ఇక్కడ సామాన్యులను బలి చేస్తారు. అంటే సామాన్యులు బలి చేస్తే వాళ్ళ కుటుంబాలు ఆర్థికంగా చిన్నాభిన్నమవుతాయి. దయవుంచి మేము చెప్పే బాధను ఒక్కసారి అర్థం చేసుకోండి. అధికారం అనేది శాశ్వతం కాదు, చట్టం అనేది శాశ్వతంగా ఉంటుంది. ఈ రోజు నేను అధికారం ఉండొచ్చు, రేపు మీరు అధికారంలో ఉండొచ్చు, కానీ చట్టం అనేది ఒకటే ఉంటుంది. దాని ఫలితాలు అనేవి భవిష్యత్తులో భారీగా ఉండి సొసైటీ మీద శాంతి భద్రతలు ప్రభావితం పడేటువంటి పరిస్థితి ఉంది. ఈ కడప జిల్లాలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులకి, అయ్యా చేతులకి కడప బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా మీరు క్యాబినెట్లో G O number one forty five యొక్క దుష్ఫలితాల్ని పరిశీలించమని వేడుకుంటున్నాను.